బయట బోల్డన్ని డబ్బులు పెట్టేసి బ్రౌనీ అయితే కొంటూ ఉంటారు కదా, ఎందుకంటే చాలా సింపుల్గా ఓరియోతో కూడా బ్రౌనీ అయితే చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. చాలా బాగుంటుందండి. ఓరియోతో చాలా సింపుల్గా టేస్టీగా అయితే చేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఫస్ట్ ఒక 2 ఓరియో బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అన్ని మెత్తగా పౌడర్ చేసేసుకున్న తర్వాత అందులో అయితే మిల్క్ అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి, మధ్యలో ఉండలేం లేకుండా. అలా కలుపుకున్న తర్వాత అందులో అయితే ఒక ఈనో ప్యాకెట్ అయితే వేసేసుకొని ఇంకోసారి అయితే బాగా కలుపుకొని, కేక్ బౌల్ ఉంటది కదా, కేక్ బౌల్కి అయితే బటర్ కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని ఆల్రెడీ ముందు కలిపి పెట్టుకున్న బ్యాటర్ కూడా వేసుకొని ఫస్ట్ అయితే కొంచెం బ్యాటర్ అయితే వేసేసుకొని అయితే చాక్లెట్ అయితే పెట్టేసుకోవాలి. చాక్లెట్స్ పెట్టేసుకున్న తర్వాత ఇంకా పైన అయితే ఇంకోసారి అయితే ఆ బ్యాటర్ అయితే వేసేసుకొని ఇంకా పైన అయితే చాక్లెట్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా బ్యాటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది కాబట్టి నేనైతే ముందుగా అయితే ప్రీ హీట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. అందులో అయితే కేక్ అయితే పెట్టేసుకొని ఒక 25 మినిట్స్ అయితే ఉంచేస్తే మన బ్రౌనీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేసేయండి. Bye bye.